అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో పింఛన్ వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. ఓకేనా? అయితే కనుక ఈ పింఛన్ వెరిఫికేషన్ వచ్చేసి టోటల్గా వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో 64 లక్షల మందికి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల పింఛన్ పంపిణీ చేస్తూ ఉంది. అందులో వచ్చేసి 4,000 రూపాయలు తీసుకున్నటువంటి కేటగిరీ ఉన్నారు. వృద్ధులు కావచ్చు, వితంతులు కావచ్చు, ఒంటరి మహిళ కావచ్చు, ఓకేనా, గీత కార్మికులు, చేనేత కార్మికులు, డప్పు కళాకారులు, చర్మ కళాకారులు, ఇటువంటి కేటగిరీకి అందరికీ 4,000 రూపాయలు అయితే పింఛన్ అయితే ఇస్తున్నారు. మిగతా కేటగిరీ వచ్చేసి దివ్యాంగులు. దివ్యాంగుల కేటగిరీకి వచ్చినా కానీ 6,000 రూపాయలు తీసుకున్నటువంటి దివ్యాంగులు ఉన్నారు. డయాలసిస్ రోగులకు వచ్చేసి 10,000 రూపాయలు, మంచానికి పరిమితమైన వారికి వచ్చేసి 15,000 రూపాయలు పింఛన్ అయితే ఇస్తున్నారు. అయితే కనుక ఎక్కడ సమస్య వచ్చిందంటే కనుక కేవలం ఈ దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు తీసుకున్నటువంటి పింఛన్ ఎవరైతే తీసుకుంటున్నారో ఈ పింఛన్ వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. ఆ 4,000 రూపాయలు తీసుకున్నటువంటి పింఛన్ వెరిఫికేషన్ అనేది జరగట్లేదు. ఇందులో అక్రమాలు జరుగుతున్నాయి. ఈ దివ్యాంగుల పింఛన్ వెరిఫికేషన్లో భారీ అక్రమాలు జరిగినాయి గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అని చెప్పేసి వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అంటే కనుక గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో దివ్యాంగులు కాకపోయినా కూడా సదరన్ సర్టిఫికేట్ తీసుకొని పింఛన్ లబ్ధి పొందుతున్నారు. ఇటువంటి వారిని గుర్తించి వెంటనే తొలగించాలని చెప్పేసి వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అందులో 15,000 రూపాయలు తీసుకున్నటువంటి పింఛన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచానికి పరిమితమై ఉంటారు. వాళ్ళు లేచి నడవలేరు కాబట్టి ఇంటి దగ్గరికి వచ్చి వైద్య బృందం వెరిఫికేషన్ అయితే చేసింది. ఆల్రెడీ అది వెరిఫికేషన్ అయితే పూర్తి అయిపోయింది. తర్వాత 10,000 రూపాయలు, 6,000 రూపాయలు తీసుకున్నటువంటి పింఛన్ ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకు నోటీస్ ఇచ్చి పలానా చోట హాస్పిటల్కు వెరిఫికేషన్ వెళ్ళాలని చెప్పేసి వాళ్ళకు నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. పలానా డేట్న మీరు వెరిఫికేషన్కి వెళ్ళాలి, పలానా హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పేసి వాళ్ళకు నోటీస్ ఇచ్చినారు. అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్లు వైద్య పరీక్షలు చేస్తారు. మీ దగ్గర ఉన్నటువంటి సదరన్ సర్టిఫికేట్, మీకు ఉన్నటువంటి అంగవైకల్యం కరెక్టా కాదా అని చెప్పేసి వెరిఫికేషన్ చెక్ చేస్తారు. ఎందుకంటే కనుక మీకు అది ఫేక్ తీసుకున్నావా లేకుంటే కనుక రియల్గా నీకు ఉంది అని చెప్పి తీసుకున్నావా అని చెప్పేసి వాళ్ళు చెక్ చేస్తారు, వైద్య పరీక్షలు చేస్తారు. లేదు నీకు తక్కువ అంగవైకల్యం కలిగి ఉంది, సర్టిఫికేట్లో ఎక్కువ పర్సంటేజ్ ఉంది అంటే కనుక పింఛన్ తీసేయడానికి అవకాశం ఉంది. కానీ అక్కడ జరుగుతున్నటువంటి అక్రమాల గురించి మనకు పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రభ పేపర్లో ఈరోజు ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. చెయ్యి తడిపితేనే రీవెరిఫికేషన్ లైన్ క్లియర్. ఓకేనా? డిఆర్డిఏ వైద్య సిబ్బంది తనిఖీలు చేతివాటం, పింఛన్ రాదంటూ భయపెడుతున్న వైనం, గత నిబంధనలకు విరుద్ధంగా పింఛన్లు ఫిర్యాదుల వెలువ, విచారణకు ఆవేదన. ఒకసారి మీరే బాగా ఆలోచించండి. అక్కడ వెరిఫికేషన్ వెళ్ళిన తర్వాత అతనికి ఎంత ఉందో పర్సంటేజ్ వెరిఫికేషన్ చేసి పంపించాలి. ఎంతవరకే నీకు పర్సంటేజ్ తక్కువ ఉంది, నీకు 20 అయింది, 30 అయింది, నీకు రాదు అని చెప్పి అక్కడ అతన్ని ఆందోళన చేయకూడదు.
ఎందుకంటే కనుక రాదంటే కనుక అతనితో బేరం ఆడేటట్టే కదా, అతనితో చేతి తడపడానికే కదా. నీకు ఎంత ఉందో అంత చెప్పకూడదు, పంపించేయాలి అంతవరకే. నీకు రాదంటూ భయపెట్టినామంటే కనుక అక్కడ అతని దగ్గర 10,000 నుంచి 30,000 వరకు వసూలు చేస్తున్నారంట అక్కడ వెరిఫికేషన్లో. అంటే ఏంటికి వెరిఫికేషన్ నాకు అర్థం కాలేదు. ఇంకా గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అక్రమాలు జరిగినాయనే కదా ఈ వెరిఫికేషన్. మరి ఇక్కడ ఇంత అక్రమాలు జరుగుతూ ఉందంటే కనుక ఇంకేం చేసినట్టు వెరిఫికేషను? నిజమైన దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి పింఛను లబ్ధి పొందాలని ఈ వెరిఫికేషను. అర్హత కాకపోయినా లబ్ధి పొందుతున్నారో అటువంటి వాళ్ళని తీసేయాలని చెప్పేసి వెరిఫికేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఓకేనా? అటువంటి వాళ్ళని తొలగించిన కన్నా మన రాష్ట్రానికి ఇంకా ఆర్థిక భారాన్ని తగ్గించిన వాళ్ళం అవుతాం. కాబట్టి వెరిఫికేషన్ అనేది ఈ విధంగా జరుగుతూ ఉంది. దీనివల్ల ఇంకా నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కొత్తగా అప్లై చేసుకోవడానికి 50 ఏళ్ళ పింఛన్ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ లేదు, ఎందుకంటే ఈ వెరిఫికేషన్ అడ్డం వచ్చింది. ఈ వెరిఫికేషన్ పూర్తయ్యేంత వరకు ఆ కొత్త పింఛన్ ఆప్షన్ అనేది రాదు. ఈ వెరిఫికేషన్ అనేది ఈ విధంగా జరుగుతూ ఉంది. ఒకసారి మీరే బాగా ఆలోచించండి, ఈ విధంగా వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. దీనివల్ల వాళ్ళు నష్టపోతున్నారు కొత్త పింఛన్లు అప్లై చేసుకోవడానికి. ఈ వెరిఫికేషన్లో ఈ విధంగా అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రానికి మళ్ళీ ఆర్థిక భారం పడే అవకాశం చాలా వరకు ఉంది. తగ్గించడానికే కదా ఈ కూటమి ప్రభుత్వం ఇంత కష్టపడుతూ ఉండేది. మరి ఇంత అక్రమాలు జరుగుతున్నాయి, ఏం చేసినట్టు వెరిఫికేషను? చూడండి, మీకు స్క్రీన్ పైన ఇస్తున్నా, ఒకసారి బాగా చూడండి. 10,000 నుంచి 20,000 వరకు వసూలు చేస్తున్నారట. రాదంటూ భయపెడుతున్న వైనం, పింఛన్ రాదంటూ. అంటే 20, 30 వేసినారంటే కనుక రాదు, ఓకే. అంటే మీరు వైద్య పరీక్షలు చేసినారంటే కనుక అతనికి లేదంటే కనుక 20, 30 వస్తుంది. నిజంగా దివ్యాంగులు అయితే కనుక వస్తుంది, ఇబ్బంది లేదు. దివ్యాంగులు కాకపోతే తీసేస్తారు. ఇంకా డబ్బులు తీసుకొని వెరిఫికేషన్ చేసి ఏం చేసినట్టు నాకు అర్థం కాలేదు. ఓకేనా? ఇది జరుగుతున్నటువంటి వెరిఫికేషన్ మన ఆంధ్రప్రదేశ్లో. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.